Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventeen episode part number two తెలుగులో తెలుసుకుందాము. గంగాధర్ తన కుమార్తె ఇంటికి రాకపోవడంతో ఈమె ఇంత సమయమైనా తిరిగి రాకపోవడానికి గల కారణం ఏమిటి? ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. అటువంటిది ఈరోజు ఇంత సమయమైనా రాలేదు అంటే ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో అని ఆందోళన పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కొంత సమయానికి ఆమె నెమ్మదిగా నడుచుకుని రావడం కనిపిస్తుంది. హడావిడిగా ఆమె దగ్గరికి చేరుకుని, గోటుబాయ్, ఎక్కడికి వెళ్ళావు? నాకు ఎంత ఆందోళన కలిగిందో తెలుసా? నాకు చాలా కంగారుగా అనిపించింది. నీవు ఇంటికి తిరిగి రాకపోవడంతో ఎక్కడికి వెళ్ళావో ఏమిటో ఏమైందో అని నేను కంగారు పడుతూ ఉండలేక రాఘవని నిన్ను వెతికి తీసుకురమ్మని చెప్పి పంపించాను. నీకు కనిపించాడా అని అడుగుతున్నప్పటికీ ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా ఉండగా వెంటనే తండ్రి, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? చూస్తుంటే ఏదో ఆందోళన పడుతున్నట్టుగా కనిపిస్తున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. ఆమె అయినా కూడా ఏమీ మాట్లాడదు. వెంటనే ఇలా రా, నీవు బాగా ఏదో ఆలోచిస్తూ బాధపడుతున్నట్టుగా బాగా ఇబ్బంది పడుతున్నట్టుగా కనిపిస్తున్నావు అని ఆమెను తీసుకొని వెళ్ళి అలా కూర్చోబెట్టబోతూ ఉండగా ఆమె ఒక్కసారిగా తండ్రి యొక్క వడిలో అలా తల పెడుతుంది. వెంటనే ఏమైందమ్మా, ఏమిటి విషయం అని అడుగుతారు. ఆమె, నాన్నగారు మీరు నన్ను ఏమీ అడగవద్దు, నేను కొంత సమయం నీ యొక్క వడిలో సేద తీరాలనుకుంటున్నాను. నాకు కొంచెం మనశ్శాంతి లేదు. నేను ప్రశాంతంగా కొంత సమయం వరకు నేను ఇలాగే ఉండాలనుకుంటున్నాను అని అలా బాధపడుతూ ఉంటుంది. తండ్రి కూడా మౌనంగా అలా తల నిమురుతూ ఏమై ఉంటుంది, ఎందుకు ఇలా ఆందోళనగా కనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ప్రవచనం పూర్తి చేసి ఇంతటితో ఇది పూర్తయిపోయింది, రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించగా అక్కడ ఉన్నవారంతా దాదాపు వెళ్ళిపోతారు. కేవలం కులకర్ణి సర్కార్ పంపిన మనిషి మాత్రం అలాగే చూస్తూ మౌనంగా ఉండగా ఇంతలో సాయి, ఏమైంది భుజాన్, ఏమి ఆలోచిస్తున్నావు, నీవు నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా అని అడుగుతారు. వెంటనే ఆ వ్యక్తి, సాయి మీకు నా పేరు కూడా తెలిసింది, కానీ నేను ఏం తప్పు చేశాననే విషయం కూడా తెలిసి ఉంటుంది. మీరు నన్ను ఏమీ అనకుండా కనీసం నేను చేసిన తప్పుని కూడా బయట పెట్టకుండా ఉండడానికి గల కారణం ఏమిటో నాకు తెలియలేదు. దయచేసి నన్ను క్షమించండి. మీ యొక్క గొప్పతనం తెలియక నేను ఆ యొక్క డబ్బు సంచిని తీసుకువచ్చి ఆ బుట్టలో దాచి మిమ్మల్ని వారికి పట్టుబడేలాగా చేయాలనుకున్నాను. దాని ద్వారా నాకు డబ్బు లభిస్తుంది, నేను ప్రశాంతంగా జీవించవచ్చు అని అభిప్రాయపడ్డాను. అందరి ముందు మీరు అవమానాలు పడతారు, ఇబ్బంది పడతారనే విషయాన్ని నేను అసలు గ్రహించలేకపోయాను. నిజానికి ప్రతి ఒక్కరి ముందు మీరు నన్ను అలా తప్పు చేశానని బయట పెట్టే సామర్థ్యం మీకు ఉంది. కానీ మీరు నా యొక్క మర్యాదని కాపాడుతూ నా గురించి ఏమీ వెల్లడించకుండా నాకు మంచి చేశారు. నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలిసి వచ్చింది. నిజానికి అది క్షమించరాని పెద్ద నేరం అని బాధగా ఏడుస్తూ ఉండగా వెంటనే సాయి, చూడు, ఎవరైతే తప్పులు చేస్తారో వారు ఆ తప్పులని తెలుసుకొని ప్రాయశ్చిత్తం పొందిన తర్వాత మరోసారి అటువంటి పొరపాటు చేయకూడదు. నువ్వు ఇప్పుడు నాకు మాట ఇవ్వు, మరోసారి ఎట్టి పరిస్థితిలోనూ ఇటువంటి పొరపాట్లు ఎవరి విషయంలోనూ చేయను అని. కేవలం డబ్బు సంపాదన అనేది నీవు ఈ విధంగానే చేయాలని ఎప్పుడూ అనుకోవద్దు. డబ్బు అవసరం, ఒప్పుకుంటాను. డబ్బు ద్వారా మనం జీవించవచ్చు, కానీ డబ్బే శాశ్వతం కాదు. డబ్బు వల్లనే మనం బ్రతుకుతామనుకుంటే అది పొరపాటు అవుతుంది. కాబట్టి డబ్బుని కష్టపడి మనం చేసిన ప్రతిఫలాన్ని ఆశిస్తూ మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి, నేను ఆలోచించలేకపోయాను, డబ్బు ఆశతో ఈ పని చేశాను, నేను తప్పుదారిని చూసుకున్నాను, కానీ అది ఈ రోజున ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేకపోయాను. దయచేసి నన్ను క్షమించండి. మరోసారి డబ్బు కోసం ఇటువంటి తప్పు చేయనని మీకు వాగ్దానం చేస్తున్నాను అనగా వెంటనే సాయి, రామచంద్ర ప్రభు ఎవరైతే తప్పు చేసిన వారు తెలుసుకొని ప్రాయశ్చిత్తం పొందుతారో వారికి తప్పకుండా మేలు చేస్తారు. వారు అప్పటి నుంచి సరైన మార్గంలో ఎంచుకోవాల్సి ఉంటుంది అని సాయి అలా నవ్వుతూ రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు చక్రనారాయణ నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉండగా నానాసాహెబ్ వాళ్ళు ఎదురుగా వచ్చి, ఇప్పటికైనా నీకు అర్థమైందా ద్వారకామాయి వద్ద ఏం జరిగింది అనే విషయం నాకైతే తెలియదు, కానీ నీ ముఖ చిత్రంలో అర్థమవుతుంది అక్కడ నీకు ఏమీ లభించలేదు అని. నిజానికి సాయి చాలా గొప్పవారు. అతను సాక్షాత్తు భగవంతుని స్వరూపం. నేను సాయి భక్తునిగా చెప్పడం లేదు, సాయి యొక్క చర్యలు తెలుసు కాబట్టి చెప్తున్నాను. మొదట నేను కూడా సాయి గురించి విమర్శించాను, సాయిని అర్థం చేసుకోలేకపోయాను. కానీ సాయి గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత నాకు సాయి యొక్క గొప్పతనం తెలిసింది. నీవు సాయి ఆశీస్సులు తీసుకునే ప్రయత్నం చేయి, అంతా మేలు జరుగుతుంది. సాయి దగ్గరికి ఎవరైనా దేహి సహాయం చేయండి తండ్రి అని వచ్చినట్టయితే వారి సమస్యలకి పరిష్కారం లభిస్తుంది అనగా వెంటనే చక్రనారాయణ, నేను ఎటువంటి సమస్యని ఎదుర్కోవడానికైనా సిద్ధంగానే ఉన్నాను అని అంటారు.
వెంటనే చందోర్కర్ గారు, చూడండి, జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఇక జరగాల్సిన దాని గురించైనా ఆలోచించండి. సమయం ఇంకా మించిపోయిందేమీ లేదు. మీకు ఇప్పటికైనా సాయి యొక్క గొప్పతనం తెలిసి ఉంటుంది. సాయి చాలా మంచి వ్యక్తి. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను సాయి గురించి మీరు ఎటువంటి నెగిటివ్ని మీరు బయటకి తీయలేరు. ఎందుకంటే సాయి చాలా మంచివారు, గొప్పవారు. అతని యొక్క సామర్థ్యం తెలియకనే మీరు ఈ పనంతా చేస్తున్నారు. ఇకనైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఇతను ఒక మూర్ఖుడు, ఇతని మాటలు మనం విన్నామంటే అనగా వెంటనే చక్రనారాయణ్, చూడండి, మీరు ఏం మాట్లాడినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను. ఇప్పటి వరకు మీరు నాకేదో సహాయం చేస్తారని నేను అభిప్రాయపడ్డాను. కానీ మీరు కానీ మీ యొక్క సహాయకులు కానీ ఏది ఉపయోగపడేలాగా నాకు చేసింది అనిపించడం లేదు. ప్రతి ఒక్కటి విఫలమైనదే కానీ ఒక్కటి కూడా మనకి అనుకూలమైనది లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు నాతో ఇలా మాట్లాడడం సరి అయినది కాదు. నీవు నేను ఎవరు అనేది ఒకసారి ఆలోచించి జాగ్రత్తగా నాతో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. నాకు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే నీవే ఇబ్బంది పడతావు అని అలా హెచ్చరించే ప్రయత్నం చేస్తాడు. వెంటనే అలా చక్రనారాయణ్, ఏమవుతుంది, ఇక ఏం మాట్లాడాలో మీరే చెప్పండి. మీరు ఒకవేళ నా గురించి తప్పుగా ఏదైనా కంప్లైంట్ ఇయ్యాలి అనుకుంటే పోలీస్ స్టేషన్కి నేరుగా వెళ్ళి ఇవ్వండి. ఇక్కడ ఎవరు మిమ్మల్ని చూసి భయపడే ప్రసక్తే లేదు. నేను ఏదైతే ఇక్కడ తప్పిదం జరుగుతుందో దాన్ని వెలుగులోకి తీసుకురావాలనుకుంటున్నాను. దానికోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉంటాను. ఆ బైరాగి ఇప్పటి వరకు ఏం చేస్తున్నాడు, ఎక్కడి నుంచి డబ్బు తీసుకువస్తున్నాడు, అందరికీ సహాయం చేస్తున్నాడు అనే విషయాల్ని బయట పెట్టడానికి మనం నానా ప్రయత్నాలు చేశాము. కానీ ఎటువంటి విధంగానూ మనం ఫలించింది లేదు. కాబట్టి ఇప్పటి నుంచి మనం ఏం చేసినా కూడా దానివలన ఫలితం వస్తుందా రాదా అనేది ఆలోచించి తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఇక నేను మీతో కాదు, నేను నా సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరి సహాయం లేకుండానే నేను చేస్తాను. ముఖ్యంగా మీ సహాయం అసలు తీసుకునే ప్రసక్తే లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు నా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. నీవు నా సహాయం లేనిదే ఈ గ్రామంలో ఏమీ చేయలేవు అనగా వెంటనే అతను, చూడు, నీవు అలా అభిప్రాయపడుతున్నావు అంతే, ఇప్పుడు ఆ బైరాగి దగ్గర మనుషులందరూ కలిసి మాట్లాడడం నువ్వు ఏమీ చేయలేవు. ఎందుకంటే నీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉన్నప్పుడు మాత్రమే నీవు ఏదైనా చేస్తే చెల్లుతుంది. నీ దగ్గర కనీసం ఒక్క ఎవిడెన్స్ కానీ అతను ఎక్కడి నుంచి డబ్బు తీసుకువస్తున్నాడు, అలాగే అతను ఏవైతే చేస్తున్నాడో పనులు వాటికి సంబంధించి ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. అటువంటప్పుడు నీకు ఇప్పుడు నేను ఎంత ప్రాధాన్యమిచ్చి ఏం ఉపయోగం? ఇప్పటిదాకా నీవు చెప్పినయే చేశాను, దానివలన నాకు అవమానాలు తప్పితే ఎప్పుడు ఉపయోగం అనేదే లేకుండా పోయింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం అని తన మనుషులతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో గౌతమ్, చక్రనారాయణ్ ఇంతటితో ఇది ఆపేయడం మంచిదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బైరాగి గురించి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఎటువంటి విధంగానూ మనకి విషయం తెలియలేదు. మనం అన్ని ప్రయత్నాలు చేశాము కానీ విఫలం అయిపోయాము. ఇప్పుడు ఇంకా ముందుకి కొనసాగించినట్టయితే ఇక్కడ అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుందేమో అని నాకు ఆందోళనగా అనిపిస్తుంది అనగా వెంటనే చక్రనారాయణ్, నీవు అనేది నిజమే అయి ఉండొచ్చు, కానీ అసలు ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఆ బైరాగికి? ఆ బైరాగి ఈ పనులన్నీ ఎలా చేయగలుగుతున్నాడు? అసలు డబ్బుని ఎలా తీసుకురాగలుగుతున్నాడు? నాకు అసలు ఏదో ఒక మార్గం ద్వారా ఈ విషయాన్ని కనుక్కోవాలని ఉంది, కానీ అది ఎలా ఏమిటి అనేది తెలియడం లేదు. ఏది ఏమైనా కానీ మనం ఈ విషయాన్ని ఏదో ఒక విధంగా కనుక్కునే ప్రయత్నం చేయాల్సిందే, దీన్ని మధ్యలో ఆపే ప్రసక్తే లేదు అని అంటాడు. రాత్రి సమయానికి చక్రనారాయణ భోజనం చేస్తూ ఉండగా ఇంతలో తల్లి కలగజేసుకుని, నీవు ఏదో చేస్తున్నావు, సాయి గురించి బయట పెట్టాలని నానా ప్రయత్నాలు చేస్తున్నావు అని నేను విన్నాను. నీవు ఏది ఏం చేసినా కూడా సాయిని నీవు తప్పుదోవలో ఎట్టు విధంగానూ ప్రూవ్ చేయలేవు. ఎందుకంటే సాయి సాధారణమైన వ్యక్తి కాదు, అతను సాక్షాత్తు భగవంతుని స్వరూపం. అతను నిజంగానే చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి. ఆ విషయం తెలియక నీవు ఇలా చేస్తున్నావు అనగా వెంటనే చక్రనారాయణ, అమ్మా నీవు ఇప్పుడు ఈ వయసులో కూడా ఆ బైరాగి చేసే ఆ చమత్కారాలని నమ్ముతున్నావా? అవన్నీ కేవలం ఉట్టి మూఢనమ్మకాలు మాత్రమే. నీవు అతను చమత్కారాలు చేస్తున్నా అని అభిప్రాయపడుతున్నావు, కానీ అవన్నీ మోసాలని నేను అంటాను. ఎందుకంటే అతను అవి ఏమి చేయలేడు, కేవలం అతను మామూలు చేష్టలనే అందరూ చమత్కారాలని అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే తల్లి, చూడు, ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రద్ధా సబురి కలిగి ఉంటారో వారికి మాత్రమే అవి అర్థమవుతాయి అనగా వెంటనే చక్రనారాయణ్, చూడమ్మా, నమ్మకానికి అలాగే గుడ్డి నమ్మకానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అతను మనలాంటి సాధారణమైన బైరాగే. అతన్ని అందరూ నమ్మి అతన్ని ఎక్కువగా గురి అతని గురించి మాట్లాడుతూ మీరంతా అతన్ని ఉన్నతమైన స్థాయికి ఎదిగేలాగా చేస్తున్నారు. అతనికి పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా చేస్తున్నారు. కనీసం ఈ వయసులో అయినా నీవు అటువంటి వారి గురించి కొంచెం మాట్లాడే ముందు ఆలోచించు. ఎక్కడైనా చెట్లకి డబ్బులు కాస్తాయా? ఆంతుని తీసుకువచ్చి అందరికీ పంచిపెట్టడానికి అతను ఎలా డబ్బు తీసుకువస్తున్నాడు, అలా పంచిపెడుతున్నాడు అనే విషయాల్ని కనుక్కునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నేను తప్పకుండా ఏదో ఒక విధంగా అతనికి డబ్బు ఎలా వస్తుందనే విషయాన్ని కనుక్కుంటాను, చూస్తూ ఉండు అనగా వెంటనే తల్లి, హా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ విషయం అయితే బయటికి వచ్చి తీరుతుంది. సాయి అందరికీ డబ్బు ఇస్తున్నారు నిజమే, కానీ ఆ డబ్బుని తన సొంత అవసరాలకి వాడుకుంటున్నారా? లేదు కదా. ఎవరికైతే అత్యవసరమో, ఎవరికైతే బాగా ఇబ్బంది ఉంటుందో అటువంటి వారికి సాయి వినియోగిస్తున్నారు. సాయి ఎప్పుడూ స్వార్థంగా ఆలోచించింది లేదు. సాయి చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని నీవు ఇబ్బంది పెట్టడం సరి అయినది కాదు అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే చక్రనారాయణ్, నీవు తెలుసో తెలియకనో నీవు నిజమే మాట్లాడావమ్మా. ఒక రకంగా అతను తన సొంత అవసరాలకి డబ్బు వాడుకోవడం లేదు, డబ్బు అందరికీ ఇస్తున్నాడు. కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఆ డబ్బుని ఎలా తీసుకురాగలుగుతున్నాడు అనే విషయాలే అర్థం కాకుండా ఉన్నాయి. ఆనా అతను అంత డబ్బు సంపాదించేవాడే అయితే అతని యొక్క గొప్పతనాన్ని నేరుగా అందరి ముందు అతను బయట పెట్టవచ్చు కదా. ఇలా అతను డబ్బుని ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడనే విషయం తెలియపరచకుండా పంచాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే తల్లి, చూడు, ఎవరైతే సాయి మీద నమ్మకం ఉంచుతారో వారికి మాత్రమే ఇటువంటి విషయాలు అర్థమవుతాయి. సాయి సాక్షాత్తు సర్వాంతర్యామి. అతను అందరికీ మంచి జరగాలి, అందరి భవిష్యత్తు బాగుండాలని ఈ విధంగా చేస్తున్నారు. సాయి తన జోబీలో డబ్బులు ఇస్తున్నారు కానీ ఎవరి దగ్గరో అపహరించి తీసుకువచ్చి ఇవ్వడం లేదు కదా. నీకెందుకు అంత బాధ? నీవు అనవసరంగా సాయి గురించి ఎందుకు ఇంత ఇలాంటి పనులు చేస్తూ అతన్ని బాధ పెట్టే పని చేయబోతున్నావు అనగా వెంటనే చక్రనారాయణ్ ఒక్కసారిగా నిజంగానే అతని జోబులో నుంచి డబ్బులు తీస్తున్నాడు కదా, నేను దాదాపు ఆ ద్వారకామాయి మొత్తం వెతికాను, కానీ అది ఆ జోబులోంచి డబ్బులు ఎలా వస్తున్నాయనే విషయాన్ని నేను తెలుసుకోలేకపోయానే అంటూ, అమ్మా ఒక రకంగా నీవు తెలుసో తెలియకనో ఒక విషయాన్ని నాకు చెప్పావు. నేను వెంటనే సాయి యొక్క అస్సలు నిజాన్ని రేపటి రోజున అందరి ముందు బట్టబయలు చేసే ప్రయత్నం చేస్తాను అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.